Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో విను, విను లేదా వినడం అనే పదం గురించి తెలుసుకుందాం. విను లేదా వినడం అంటే లిసన్, లిసన్ అంటే వినడం. దీని గురించి తెలుసుకుందాము. మీరు ప్రీవియస్ వీడియో అనవసరంగా అంటే అన్నెసెసరీలీ అనే వీడియో చూసే ఉంటారు. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియో కూడా మీకు నచ్చుతుంది. కాబట్టి ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియో స్టార్ట్ చేద్దాము. విను లేదా వినడం అంటే లిసన్. నేను వింటాను. నేను వింటాను అంటే లిసన్ అంటే వినడం. నేను వింటానంటే I listen. I listen, నేను వింటాను. ఇక్కడ టీ అనేది సైలెంట్ లెటర్ కాబట్టి I listen అని అంటాము, లిస్టన్ అని అనము. నేను వింటాను, I listen. నేను సంగీతం వింటాను. నేను వింటానని చెప్పాను, కానీ ఏం వింటాను? నేను సంగీతం వింటాను. I listen to music. I listen to music. నేను సంగీతం వింటాను. I listen music అని చెప్పకూడదు. స్ట్రక్చర్ ఆధారంగా మనం సెంటెన్స్ రాయాలి అనుకుంటే I listen to music అనాలి. To music. దీని యొక్క స్ట్రక్చర్ ఏ విధంగా ఉంటుంది? Subject plus listen to plus object. I listen to music ఈ విధంగా ఉంటుందన్నమాట. అతను వింటాడు. నేను వింటాను అంటే I listen అని చెప్పాను. అతను వింటాడు అంటే he listens అని చెప్పాలి. మరి ఇక్కడ I listen అనే చెప్పాము. నేను వింటాను అనే వాక్యంలో I listen అని మాత్రమే చెప్పాను. కానీ అతను వింటాడు అనే వాక్యంలో he listens అని చెప్పాము. ఎందుకని? ఎందుకంటే he, she, it మరియు ఎనీ నేమ్ వచ్చినప్పుడు మనం ఎస్ అనేది ఎక్స్ట్రా యాడ్ చేస్తాము, లిసన్స్ అంటాము. I, you, we, they ఈ సబ్జెక్ట్స్ ఉన్నప్పుడు లిసన్ అనే వాడతాము. వారు వింటారు. వారు అంటే ఎవరు? దే. వినడం లిసన్. They listen, వారు వింటారు. వారు గురువు మాట వింటారు. వారు వింటారు ఓకే, కానీ ఎవరి మాట వింటారు? గురువు మాట. నేను తెలుగులో వాక్యం చెప్పిన తర్వాత మీరు కొన్ని సెకండ్స్ ఆగి ఇంగ్లీష్లో ఏ విధంగా చెప్పాలో గెస్ చేయండి. వారు గురువు మాట వింటారు. They listen to the teacher. They listen అంటే వారు వింటారు అని చెప్పాము. They listen to music అంటే వారు సంగీతం వింటారని చెప్పవచ్చు. కానీ they listen to the teacher అంటే గురువు మాట లేదా టీచర్ మాట, ఉపాధ్యాయుడి మాట వింటారు. మేము ప్రతి ఉదయం వార్తలు వింటాము. మేము అంటే వి, వినడం లిసన్. We listen అంటే మేము వింటాము. ఏం వింటాము? వార్తలు వింటాము. వార్తలు అంటే న్యూస్. ఎప్పుడు వింటాము? ప్రతి ఉదయం అంటే every morning. We listen to the news every morning. We listen మేము వింటాము. ఏం వింటాము? లిసన్ టు the news, వార్తలు వింటాము. ఎప్పుడు వింటాము? ఎవ్రీ మార్నింగ్, ప్రతి ఉదయం వింటాము. లేదా ఎవ్రీ ఈవినింగ్, ప్రతి సాయంత్రం వార్తలు వింటాము. ఈ విధంగా చెప్పవచ్చు.
మేము నిన్న విన్నాము. నిన్న విన్నాము అంటే ఇది ఆల్రెడీ జరిగింది, నిన్న జరిగిన విషయం కాబట్టి ఇది పాస్ట్ టెన్స్లో ఉంటుంది. మరి లిసన్ అనే వర్బ్కి విన్నాము అంటే ఏమొస్తుంది? లిజెండ్ అని వస్తుంది. We listened yesterday. We listened yesterday. We listen అంటేనేమో మేము వింటాము, మేము విన్నాము కాబట్టి we listened. ఎప్పుడు విన్నాము? నిన్న, కాబట్టి ఎస్టర్డే. కాబట్టి ఇప్పుడు మనం లిసన్ అనే వర్బ్ యొక్క వర్బ్ ఫామ్స్ ఏ విధంగా ఉంటాయి, V one to V five ఇప్పుడు చూద్దాము. వి వన్ వి వన్ ఏంటిది? లిసన్. లిసన్ అంటే విను, వినుట, వినడం. I listen to music. I listen to music. నేను సంగీతం వింటాను. I listen అంటే నేను వింటాను. I listen to music అంటే నేను సంగీతం వింటాను. మరి వి టూ లిసెండ్. లిసెండ్ అంటే విన్నాడు, విన్నాడు లేదా విన్నది. విన్నాడు అంటే హీ, విన్నది అంటే షీ వస్తుంది. విన్నారు అంటే దే వస్తుంది. He listened carefully. అతను జాగ్రత్తగా విన్నాడు. అతను జాగ్రత్తగా విన్నాడు. He listened carefully. మరి వి త్రీ అంటే listened. V two and V three same ఉంటుంది, కాకపోతే మనం స్ట్రక్చర్ అండ్ సెంటెన్స్ డిఫరెన్స్ ఉంటుంది. విన్నాడు, ఇక్కడ విని. She has listened already. She has listened already. ఆమె ఇప్పటికే విన్నది. లేదా he has listened already. అతను ఇప్పటికే విన్నాడు. ఈ విధంగా వస్తుంది. మరి వి ఫోర్ లిసనింగ్. లిసనింగ్ అంటే వింటూ. They are listening now. They are listening now అంటే వారు ఇప్పుడు వింటున్నారు. దే అంటే వారు, నౌ అంటే ఇప్పుడు, ఆర్ లిజనింగ్ వింటున్నారు. They plural కాబట్టి they are. మరి వి ఫైవ్ లిసెన్స్. లిసెన్స్ అంటే వింటాడు లేదా వింటది. He listens carefully. He listens carefully. అతను జాగ్రత్తగా వింటాడు. అతను జాగ్రత్తగా వింటాడు. ఈ విధంగా లిసన్ అనే వర్బ్ యొక్క verb forms V one to V five ఈ విధంగా ఉంటాయి. మరియు ఎగ్జాంపుల్ సెంటెన్స్ ఇంగ్లీష్లో మరియు తెలుగులో ఈ విధంగా చెప్పవచ్చు. మీరు ఇంకా ఎక్కువ ఎగ్జాంపుల్స్ రాసి ప్రాక్టీస్ చేయండి, ఇంకా ఈజీ అవుతుంది. నెక్స్ట్, నువ్వు వింటున్నావా? నువ్వు వింటున్నావా? వింటున్నావా అంటే ఇక్కడ ప్రశ్న అడుగుతున్నాము. నువ్వు అంటే యు, వినడం లిసనింగ్. Are you listening? వింటున్నావా అనేది ప్రశ్న కాబట్టి are you listening అనాలి. నువ్వు వింటున్నావు అని జనరల్గా చెప్పాలంటే you are listening అని చెప్పాలి. నేను ఇప్పుడు వింటున్నాను. నేను వింటున్నాను అంటే I am listening. Now అంటే ఇప్పుడు. I am listening now. I listen అన్నా అనుకో, నేను వింటాను. వింటున్నాను అంటే ఇప్పుడు జరుగుతుంది కాబట్టి I am listening now. అబద్ధాలు వినకు. అబద్ధాలు వినకు. వినకు అంటే don't listen. Listen అంటేనేమో విను, వినకు అంటే don't listen. ఏం వినొద్దు? అబద్ధాలు. Don't listen to lies. మాట్లాడే ముందు విను. మాట్లాడే ముందు విను. ముందు విని తర్వాత మాట్లాడు అని అంటూ ఉంటారు కదా, అలాంటి సందర్భంలో లిసన్ బిఫోర్ you speak. నువ్వు మాట్లాడే ముందు, బిఫోర్ అంటే ముందు, దేనికి ముందు? మాట్లాడే ముందు. You speak. Listen అంటే విను. Listen before you speak.
నేను ప్రతిరోజు వింటాను. నేను వింటాను, I listen. ఎప్పుడు వింటాను? ప్రతిరోజు వింటాను అంటే every day. I listen every day. I listen every day. నేను ప్రతిరోజు వింటాను. నేను నిన్న విన్నాను. నేను నిన్న విన్నాను. నేను ఎప్పుడు విన్నాను? నిన్న విన్నాను అంటే ఆల్రెడీ జరిగింది. ఎప్పుడు? ఎస్టర్డే జరిగింది. ఆల్రెడీ విన్నాను అని వచ్చింది అంటే పాస్ట్ టెన్స్లో ఏముంటుంది లిసన్కి? ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, I listened yesterday. V three form కాదు ఇది, వి టూ ఫామ్. ఎందుకు? హ్యాజ్ లేదా హ్యావ్ రాలేదు కాబట్టి వి టూ ఫామ్. ఇది వి టూ ఫామ్. ఎందుకు? ఓన్లీ లిసెండ్ అనే వచ్చింది. హ్యాజ్ లిసెండ్, have listened ఈ విధంగా రాలేదు కాబట్టి వి టూ ఫామ్లోనే ఉంది. I listened yesterday V two ఫామ్లో ఉంది. నేను రేపు వింటాను. నేను ఇంకా వినలేదు, రేపు వింటాను. రేపు అంటే ఇంకా జరగలేదు కాబట్టి future tense. I will listen tomorrow. I will listen tomorrow. నేను రేపు వింటాను. I listen everyday, I listen yesterday, I will listen tomorrow. ఈ మూడు సెంటెన్సెస్ మీరు అబ్జర్వ్ చేశారా? టెన్స్ ఏంటిది? Present tense. Present టెన్స్లో ఏముంటుంది? Subject plus V one plus object ఉంటుంది, లేదా అడ్వర్బ్, అడ్వర్బ్ ఆఫ్ టైం ఈ విధంగా ఉంటాయి. సబ్జెక్ట్ ఏముంది? I. V one listen, object లేదా adverb of time everyday. నేను ప్రతిరోజు వింటాను. I listen everyday. Past tense ఏ విధంగా ఉంటుంది structure? Subject plus V two plus object. Subject ఏముంది? I. V two listened yesterday. Listened yesterday. నేను నిన్న విన్నాను. ఫ్యూచర్ టెన్స్లో will. Subject ఏంటి? I. Will plus listen అంటే V one, tomorrow. I will listen tomorrow. నేను రేపు వింటాను. ఈ విధంగా ఉంటుందన్నమాట. నెక్స్ట్, నేను వినను. నేను వినను. వింటాను అంటే I listen, వినను అంటే don't listen. I don't listen. నేను వినను. అతను వినడు. అతను వినడు. నేను వినను అంటే I don't listen. అతను వినడు అంటే he doesn't listen. మరి తేడా ఏంటి ఇక్కడ? I subject ఉన్నప్పుడు డోంట్ వచ్చింది, he subject ఉన్నప్పుడు డజంట్ వచ్చింది. వారు వినలేదు. వారు వినలేదు. They didn't listen. They didn't listen. మూడు డిఫరెంట్గా వచ్చాయి, అబ్జర్వ్ చేశారా? Don't, doesn't, didn't. Next, మేము వినము. మేము వినము. We won't listen. ఇది ఫోర్త్ వన్, ఇది కూడా డిఫరెంట్గా ఉంది. మేము వినము, we don't listen. ఇంకా జరగలేదు. వినము అనేది ఇంకా ఫ్యూచర్లో జరగబోతుంది కాబట్టి will. Will అంటే ఇక్కడ వినము, నెగటివ్ కాబట్టి వోంట్. We won't listen. వీటి యొక్క డిఫరెన్స్ ఇప్పుడు చూద్దాము.
నేను వినను అంటే I don't listen. అతను వినడు అంటే he doesn't listen. వారు వినలేదు, they didn't listen. మేము వినము, we won't listen. దీని స్ట్రక్చర్ ఏ విధంగా ఉంది? I, he, they, వి, ఇది సబ్జెక్ట్ ప్లస్ పాజిటివ్ సెంటెన్స్ అయితే do, does, did plus will. Do, does, did, will. Negative అయితే don't listen, I don't listen. Does not, doesn't listen. He doesn't listen. ఇవన్నీ నెగటివ్ సెంటెన్స్ కదా, అందుకనే don't, doesn't, didn't, will not, won't, we won't listen ఈ విధంగా ఉంటుందన్నమాట. ఈ వీడియోలో ప్రెసెంట్, పాస్ట్, ఫ్యూచర్ గురించి కొంచెం నేర్చుకున్నారు. ఇంకా డెప్త్గా కావాలంటే తర్వాత ఇంకా డెప్త్గా టెన్సెస్ పై ఒక వీడియో చేస్తాను. అప్పుడు మీరు నేను ఇవన్నీ చెప్పిన వీడియోస్ చూస్తూ ఉన్నారనుకోండి, అప్పుడు టెన్సెస్ చెప్పేటప్పుడు మీకు చాలా ఈజీ అవుతుంది. అందుకనే ఈ విధంగా కొంచెం కొంచెం చెప్తూ వస్తున్నాను. మరియు ఇక్కడ త్రీ టెన్సెస్ నేర్చుకున్నారు. Do, does, did గురించి సెంటెన్సెస్ చేశాను, ప్లస్ లెసన్ కూడా చేశాను. అవి చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. Thanks for watching.